కర్నూలు నియోజకవర్గంలో రోజు రోజుకు వైసీపీ పార్టీలో చేరికలు పెరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో శనివారం టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి ఈశ్వరయ్య, బీజేవైఎం జిల్లా యువమోర్చా అధ్యక్షులు సింగారం అరుణ్ కుమార్, కాంగ్రెస్ నాయకులు కొత్తపేట మున్నాలు, కర్నూలు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఏఎండి ఇంతియాజ్, కర్నూలు మాజీ MLA SV Mohan Reddy, Kurnool YCP senior నాయకులు అహ్మద్ అలీ ఖాన్ సమక్షంలో వైసీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎండి ఇంతియాజ్, కర్నూలు మాజీ MLA SV Mohan Reddy, Kurnool YCP senior నాయకులు అహ్మద్ అలీఖాన్లు వారిని సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి ఏఎండి ఇంతియాజ్, ఎస్వి మోహన్ రెడ్డిలు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నుండి కొత్తపేట మున్నా ఆధ్వర్యంలో దాదాపు 100 మంది వైసీపీలో చేరడం అభినందనీయమని సంతోషం వ్యక్తం చేశారు. అలాగే టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి ఈశ్వరయ్య, బీజేవైఎం జిల్లా యువమోర్చా అధ్యక్షులు సింగరాం అరుణ్ కుమార్లు సైతం వైసీపీ పార్టీలో చేరడంతో కర్నూలు నియోజకవర్గంలో రోజు రోజుకి ప్రజాదరణ పెరుగుతుందన్నారు. ఈ నేపథ్యంలో జిల్లాలో టీడీపీ ఖాళీ అవుతుందన్నారు. ఇప్పటికే పసుపు తెలుపు మధ్యలో వార్ జరుగుతుందని చెప్పారు. రాష్ట్ర అభివృద్ధి పట్ల టీడీపీ జనసేనకు చిత్తశుద్ధి లేదన్నారు. ఈ ఎన్నికల్లో చంద్రబాబు ఓడిపోవడం, రాజకీయ సన్యాసం తీసుకోవడం ఖాయమని ఎద్దేవా చేశారు. ఈ ఎన్నికల ప్రచారంలో వైసీపీని గెలిపించుకునేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. చంద్రబాబు వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డిపై దాడికి పాల్పడడం హేయమైన చర్య అన్నారు.
కర్నూలులో వైసీపీ పార్టీకి మనకి ఈరోజు మంచి రోజు. ఎందుకంటే వైసీపీ పార్టీ ఆల్రెడీ బలంగా ఉంది, దానికి అదనపు బలం చేకూరనుంది. ఇవాళ మనకు తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి వి ఈశ్వరయ్య గారు, ఈయన చాలా సీనియర్ నాయకుడు, మనకు రాష్ట్ర స్థాయి వాల్మీకి సంఘంలో రాష్ట్ర స్థాయి ప్రధాన కార్యదర్శి, అలాగే బీసీ సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్, అంతటి అనుభవం ఉన్న నాయకుడు ఈరోజు వైసీపీ పార్టీలో చేరనున్నారు. వైసీపీ పార్టీలో చేరి వైసీపీకి మద్దతు తెలుపుతున్నారు. ఇది చాలా శుభ పరిణామం. అలాగే మనకు ఆయనతో పాటు సింగారం అరుణ్ కుమార్ వచ్చేసి మనకు బీజేవైఎం అంటే భారతీయ జనతా యువమోర్చా వైస్ ప్రెసిడెంట్. అతను 8వ వార్డు బీజేపీ కార్పొరేటర్గా మనకు పనిచేసి ఉన్నాడు, కంటెస్ట్ చేస్తున్నాడు, ఎన్నికల్లో నిలబడి గణనీయమైన ఓట్లు కూడా సాధించున్నాడు. మరి ఆయన కూడా ఈరోజు వైసీపీ పార్టీ యొక్క మనకి ఏదైతే మనకు పథకాలు ఉన్నాయో వైసీపీ పార్టీ ఐడియాలజీతో అట్రాక్ట్ అయ్యి ఈరోజు వైసీపీ పార్టీలో చేరడము, కర్నూలు నగరంలో మాకు మద్దతు ఇవ్వడం అనేది చాలా మంచి పరిణామం అని నేను భావిస్తున్నాను. వీరిద్దరి రాకతో కర్నూలులోని వైసీపీ పార్టీ చాలా ఇంకా బలమైందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఈ మూడోసారి కూడా ముచ్చటగా వైసీపీ జెండాని కొండారెడ్డి బుర్జ్ మీద ఎగరేస్తామని తెలియజేసుకుంటున్నాను. జై జగన్.
జై జగన్.
వైస్ ప్రెసిడెంట్ పార్టీలో చేరడము, అతను బీజేపీ తరఫున 8వ వార్డులో కంటెస్ట్ చేసినాడు.
కదులుతుంది చేసి నువ్వు పక్క పైన
8వ వార్డులో కంటెస్ట్ చేసి ఓడిపోయిన తర్వాత పార్టీకి దూరంగా ఉండి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పథకాల మీద ఆకర్షితుడై ఆయన రావడము, అలాగే ఈశ్వరయ్య నాకు చాలా సంవత్సరాల నుంచి సుపరిచితుడు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధిగా వివిధ హోదాలలో పనిచేసినటువంటి వ్యక్తి.
నిలబడింది.
వాళ్ళతో పాటు వాళ్ళ సహచరులందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈరోజు రాష్ట్రంలో చూస్తే తెలుగుదేశం పార్టీ ఖాళీ అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. గ్రామీణ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో నాయకులందరూ కూడా వలసలు పోతున్నారు. వలసలు పోలేనటువంటి నాయకులు జిల్లా ఆఫీసులో, రాష్ట్ర పార్టీ ఆఫీసులోనే కొట్టుకుంటున్నారు, కుర్చీలతో కొట్టుకుంటున్నారు.